సెంట్రల్ ఢిల్లీలోని Rao IAS study సెంటర్లోకి వరద పోటెత్తి ముగ్గురు విద్యార్థులు మృతి చెందిన ఘటనపై విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే తమ స్నేహితుల ప్రాణాలు కోల్పోయారని ఆరోపించారు. చిన్నపాటి వర్షాలకే వరదలు ముంచెత్తుతుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. డ్రైనేజీ వ్యవస్థ దారుణంగా ఉందని పన్నెండు రోజుల క్రితమే కౌన్సిలర్కు తెలియజేశామని పేర్కొన్నారు. వారు వెంటనే చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ ఘటన జరిగిందన్నారు. దీనికి కౌన్సిలర్, ఇతర ప్రభుత్వ అధికారులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మరోవైపు స్టడీ సర్కిల్ యజమాని, కోఆర్డినేటర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదంలో మృతి చెందిన విద్యార్థులను తానియా సోని, శ్రేయ యాదవ్, నెవిన్ డాల్విన్గా గుర్తించారు. మరోవైపు ఆప్ ఎంపీ స్వాతి మలివాల్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రమాదం జరిగి పన్నెండు గంటలవుతున్నా ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారులు, మంత్రులు ఘటనా స్థలానికి రాలేదన్నారు. ఈ మరణాలు ప్రమాదం వల్ల జరిగినవి కాదని, అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగినవని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ భవనం బేస్మెంట్లో ముగ్గురు విద్యార్థులే చిక్కుకున్నారా, ఇంకా ఉన్నారా అనే అనుమానం కలుగుతోందన్నారు.